పర్టికులర్గా అవుతుందా లేకపోతే అందరికీ ఇలానే ఉంటుందా అన్నది చాలా డౌట్స్ ఉంటాయి. సో జనరల్గా హెయిర్ ఫాల్ అనేది టూ రీజన్స్ అనమాట. ఎక్స్టర్నల్ రీజన్స్ ఉంటాయి, ఇంటర్నల్ రీజన్స్ కూడా ఉంటాయి. Okay, so internal reasons first చూసుకుందాము, తర్వాత ఎక్స్టర్నల్ రీజన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంటర్నల్ రీజన్స్ దగ్గరకు వచ్చేసరికి జనరల్గా ఏంటి, మనం ఐడియల్ వెయిట్లో బిఎంఐలో ఉన్నామా అంటే దీనికి హెయిర్కి సంబంధం ఏంటండి అని కూడా అడగచ్చు చాలా మంది, రైట్? సో ఎప్పుడైతే మనం ప్రాపర్ న్యూట్రిషన్ ఇస్తున్నామో మనం ఐడియల్ బిఎంఐలో ఉంటాము. సో ఎప్పుడైతే మనం బిఎంఐలో ఉన్నామో opposite, like I mean to say that proper nutrition ఇస్తున్నాం కాబట్టి అది స్కిన్ అండ్ హెయిర్కి కూడా వెళ్తుంది. What exactly mean to say is, ఇప్పుడు ఒక మనిషి ఒక 50 to 60 kgs ఉన్నారు, యావరేజ్గా బిఎంఐలో ఉన్నారు. ఓకే, సో అలాంటి వాళ్ళకి జనరల్గా ఏంటి అంటే ప్రోటీన్ రిక్వైర్మెంట్ అన్నది ఎంత ఉంటుంది, అసలు ప్రోటీన్ ఎందుకు చెప్తున్నారు అన్నది కూడా మీకు డౌట్ రావచ్చు. అసలు హెయిర్ గురించి మాట్లాడుతున్నారు, ప్రోటీన్ ఏం చెప్తున్నారు అని కూడా డౌట్ రావచ్చు. ఇందాక చెప్పినట్టయితే కెరాటిన్ అన్నది చెప్పాను. Keratin is nothing but a dead form of protein అనేసి చెప్పాను కదా. సో ఇప్పుడు మనకి ఏంటంటే మన బాడీలో రిక్వైర్మెంట్స్ ఎప్పుడైతే కంప్లీట్గా ప్రోటీన్ తీసుకున్నాక మిగిలిపోయిన లాస్ట్ పార్ట్ ఆఫ్ ప్రోటీన్ అది మన హెయిర్కి స్కిన్కి వెళ్తుంది అనమాట. అంటే because మనకి హెయిర్ స్కిన్ అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం చాలా అందంగా చూసుకోవాలి అనుకుంటే వాటికి ఇంపార్టెన్స్ ఇస్తాం, బట్ బాడీకి అలా కాదనమాట. Because it's a dead protein, మొత్తం మన బాడీ రిక్వైర్మెంట్ అంతా కంప్లీట్ అయిపోయాక then లాస్ట్కి వెళ్ళి హెయిర్కి స్కిన్కి రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. సో that is why ఎప్పుడైతే మనం కంప్లీట్ ప్రోటీన్ అన్నది తీసుకోకుండా 13 రిచ్ అమైనో యాసిడ్స్ మన బాడీలో ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవ్వకుండా ఉంటుందో you can't expect this hair thing. Okay, so అలా చూసుకున్నాము అంటే 60 గ్రామ్స్ ఒకవేళ యావరేజ్గా ఒక మనిషి 50 to 60 kgs ఉన్నారు అంటే 50 to 60 grams యావరేజ్గా ప్రోటీన్ ఇస్తున్నామా లేదా, that too from different sources of protein అన్నది ఇస్తున్నామా లేదా అన్నది చూసుకుంటాము. ఓకే, సో ఎప్పుడైతే ఈ ప్రోటీన్ సోర్సెస్ అన్నవి తక్కువైనా అంటే ఇప్పుడు మనం చూస్తున్న మన థింగ్స్ లో కూడా డైట్ అన్నది ఎలాగ మారిపోయింది అంటే రిచ్ కార్బోహైడ్రేట్స్ తినేస్తున్నాము, జంక్ ఫుడ్స్ తినేస్తున్నాము, బయట చాలా మంచింగ్స్ చేసేస్తున్నాము, అంటే లైక్ మల్టిపుల్ ఈటింగ్స్ కూడా చేస్తున్నాము. ఏదో ఒక reason to celebrate something or the బాధ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా ఏది వచ్చినా సెలబ్రేషన్ అని చెప్పేసి తింటూనే ఉంటున్నాం అనమాట. సో అందులో మనం ఎక్కడ చూసుకోవట్లేదు, అది షుగర్స్ ఇస్తున్నామా, కార్బ్స్ ఇస్తున్నామా, ప్రోటీన్ ఫుడ్స్ ఇస్తున్నామా. ఇంకా ఈ మధ్య చూస్తుంటే పిల్లలకి కూడా ఈ హెయిర్ ఫాల్ అనేది చాలా విపరీతంగా ఉంది. చూసేసరికి వాళ్ళు కూడా ఏరేటెడ్ కూల్ డ్రింక్స్ లాంటివి తాగేస్తా ఉన్నారు, చాక్లెట్స్ తినేస్తున్నారు, విపరీతంగా ఇలాంటి ఫుడ్స్ అన్ని ఫాస్ట్ ఫుడ్స్ అన్ని అయిపోతున్నాయి అనమాట. సో ఎప్పుడైతే రిపీటెడ్ గా కార్బోహైడ్రేట్స్ తింటూ ఉంటామో దాంతో పాటు షుగర్స్ అనేవి ఎక్కువ తింటూ ఉంటామో ప్రోటీన్ ఫుడ్ అనేది మనకి రీచ్ అయిన అవ్వనప్పుడు ఫస్ట్ కనిపించేది హెయిర్ ఫాలే. అండ్ దాంతో పాటు స్కిన్ కూడా చాలా డల్గా అయిపోతుంది. దానికోసం నెక్స్ట్ డాక్టర్ అర్జున్ అంతా డిస్కస్ చేస్తారు. అండ్ దాంతోపాటు అదర్ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్కి వచ్చేసరికి ఫస్ట్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఫస్ట్ చూసుకోవాల్సింది హెమోగ్లోబిన్ అండి. సో హెమోగ్లోబిన్ తో సంబంధం ఏంటి అని అనుకోవచ్చు, but hemoglobin is the important part అనమాట. Because it is the part that carries oxygen. అన్ని ఆర్గన్స్ కి, అన్ని టిష్యూస్ కి, బాడీలో మొత్తం అంతా కూడా ఆక్సిజన్ క్యారీ చేస్తూ ఉంటుంది. సో అందులో కూడా ఫెరటిన్ పార్ట్ ఉంటుంది. హీమ్ ప్లస్ గ్లోబిన్, హెమోగ్లోబిన్ అంటాం. Iron plus globin, protein part. అక్కడ కూడా ప్రోటీన్ ఉన్నది. సో ఆ ప్రోటీన్ ఎప్పుడైతే కరెక్ట్ గా ఇవ్వట్లేదో ఆటోమేటిక్ గా హెమోగ్లోబిన్ తగ్గుతుంది, హెమోగ్లోబిన్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది బాడీలో. సో ఆటోమేటిక్ గా అగైన్ హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. సో ఆడవాళ్ళు అంటారు, మాకు జనరల్ గా హెమోగ్లోబిన్ తక్కువగానే ఉంటుంది కదండి, ఏమున్నది, అందుకనే హెయిర్ ఫాల్ అవుతా ఉంటుంది. That is not the thing కదా. సో మనకి తెలుసు, ఎస్పెషల్లీ లేడీస్ కి హెయిర్ ఫాల్ అవుతుంది అంటే హెమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. Because we go through different processes, అంటే మెన్స్ట్రేషన్ అవుతుంది, ఈ పీరియడ్స్ అనేవి వచ్చినప్పుడు బ్లీడింగ్ అవుతా ఉంటుంది కాబట్టి. సో అప్పుడు కూడా మనం జాగ్రత్తగా తీసుకొని అట్లీస్ట్ హెమోగ్లోబిన్ 12 మిల్లీగ్రామ్స్, ఓకే, అన్నది ఉంటుందా లేదా చూసుకోండి. సో చూడండి, ఇక్కడ మనం చూసుకున్నాం అంటే different causes for hair fall చూసాం. కొంతమందికి హెరిడిటరీ ఉండొచ్చు, ఓకే, కొంతమందికి we can do that for hereditary అన్నదానికి మనం ఏం చేయలేము. అంటే బై బర్త్ కొంతమందికి ఉంటుంది, ఎలోపేషియా అని చెప్పేసి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అనమాట. అలాంటి వాళ్ళకి at least we can improve, try చేసి we can improve the things. We're doing so many cases ని కూడా మనం అలా రిజాల్వ్ చేస్తున్నాము. దాంతోపాటు ఎస్పెషల్లీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి, ఓకే, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ ఏమవుతుంది అంటే పీసీఓడిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్న కాన్సెప్ట్ ఒకటి స్టార్ట్ అవుతుంది. సో అలాంటప్పుడు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మళ్ళీ హెయిర్ ఫాల్ ఉంటుంది, ఓకే. అండ్ దాంతోపాటు ఆటో ఇమ్యూనిటీ కండిషన్స్ లో కూడా మనకు కనిపిస్తుంది. అంటే మన ఇమ్యూనిటీ మన ఓన్ సెల్స్ ని, మన డిఫెన్స్ సెల్స్ ని ఎప్పుడైతే అటాక్ చేయడం స్టార్ట్ చేస్తుందో, సో ఇమ్యూనిటీ తగ్గిపోయి కూడా హెయిర్ ఫాల్ అన్నది జరుగుతుంది. తర్వాత హెమోగ్లోబిన్ తగ్గినప్పుడు జరుగుతుంది. ఎస్పెషల్లీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, ఇందాక మనం డిస్కస్ చేసినట్టు ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తినకుండా ఎప్పుడైతే ఇలాంటి జంక్ ఫుడ్స్, కార్బ్స్ అన్ని తినేస్తూ ఉంటామో న్యూట్రిషన్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఎస్పెషల్లీ అందులోకి వచ్చేసరికి వైటమిన్ B12 అనేది very very important role play చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీ కాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియకుండానే హెయిర్ ఫాల్ అవుతుంది అంటే either one of the reason ఇందులో ఉంటుందండి. ఐదర్ మీ హెమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, లేదు అంటే మీ B12 below hundreds, 150s, 200s కూడా ఉంటాయి అనమాట. నాన్ వెజ్ తింటా ఉంటారు. వెజ్ పీపుల్ కి that is different, we can say, because veg people B12 దొరికేది ఓన్లీ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ లో కాబట్టి. సో వాళ్ళకి డెఫిషియన్సీ ఉన్నది అన్న కూడా we can accept some things, but non veg వాళ్ళకి కూడా డెఫిషియన్సీస్ ఉంటున్నాయి అంటే బాడీ అబ్జార్ప్షన్ అన్నది సరిగ్గా చేసుకోవట్లేదు అన్నది మనం అర్థం చేసుకోవాలి. అండ్ దాంతో పాటు థైరాయిడ్ కన్సర్న్ ఉన్న వాళ్ళకు కూడా, ఓకే, టిఎస్హెచ్ లెవెల్స్ ఎవరికైతే హైపోథైరాయిడిజంలో ఉన్నటప్పుడు రేజ్డ్గా కనిపిస్తుంది, టిఎస్హెచ్ రేజ్డ్గా కనిపించినప్పుడు కూడా హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా ఉంటుంది అనమాట. సో ఇలాంటివి కొన్ని ఇంటర్నల్ ఫ్యాక్టర్స్. సో చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే హిమోగ్లోబిన్ చెక్ చేసుకోవాలి. దాంతో పాటు మన హెచ్బిఏవన్సీ ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఎంత ఉన్నాము అన్నది చెక్ చేసుకోవాలి. First of all over వెయిట్లో ఉన్నామా, ఐడియల్ వెయిట్లో ఉన్నామా అన్నది చెక్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అండి, ఇక్కడికి వచ్చేసరికి చాలా ఉన్నాయి. ఓకే, సో రకరకాల షాంపూస్ వాడుతున్నాము, అది కరెక్టా కాదా, ఆర్గానికా కాదా, సల్ఫేట్ ఫ్రీయా, పారాబెన్ ఫ్రీయా, ఎన్ని కెమికల్స్ ఉంటున్నాయి, హార్ష్ కెమికల్స్ ఉంటున్నాయి అన్నది కూడా చూసుకోవట్లేదు. అండ్ ప్రస్తుతం ఉంటున్న పొల్యూషన్కి కూడా హార్ష్ కెమికల్స్ అనేవి బాగా ఎక్స్పోజ్ అవుతున్నాం అనమాట. So proper protection.